తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి. ఇది ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన ఎజెండా, బీఆర్ఎస్ పార్టీ ఎజెండా. సరే, బీజేపీ కూడా ఎంతో కొంత ఆ బీఆర్ఎస్ పార్టీ పంథాలోనే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. సో బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తోంది అనే దానికి సంబంధించి రకరకాల అనుమానాలు ప్రభుత్వ వర్గాలకు వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎజెండా ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేయాలి. అస్థిరపాలు చేయాలంటే ఏం చేయాలి? తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం సుస్థిరంగా ఉంది. సో దాంట్లో ఏం చేయాలంటే అలజడి సృష్టించాలి. ఓకే, అలజడి, ఆందోళన, లేకపోతే మరో రకమైన ఉద్యమాలు, ఇవన్నీ ప్రజా ఉద్యమాలుగా చిత్రీకరించాలి. ఇది స్కీమ్. ఎవరిది? B R S party scheme. B R S party చేస్తున్నది ఏంటంటే అలజడి సృష్టించడం ఎలా, ఆందోళనను సృష్టించడం ఎలా, ఉద్యమాలు నిర్వహించడం ఎలా, ఇవి ప్రజా ఉద్యమాలుగా చిత్రీకరించడం, ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఒక వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేయడం. ఇది ఎందుకు చెప్తున్నానంటే తాజాగా రెండు మూడు విషయాలు మనకు కనిపిస్తున్నాయి తెలంగాణలో. రెండు మూడు విషయాలు, ఒకటి కాదు, రెండు మూడు విషయాలు. ఒకటి, గ్రూప్ వన్ సంబంధించి మనందరికీ తెలుసు. గ్రూప్ వన్ పరీక్ష అది ఎట్లా బీఆర్ఎస్ హయాంలో అది ఎట్లా విఫలమైంది, రెండుసార్లు నిర్వహించినా ఎందుకు సఫలం కాలేదు అనేది ఒక ఇష్యూ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పట్టుబట్టి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులను భర్తీ చేయాలన్న సంకల్పంతో పరీక్షలు నిర్వహిస్తే, తీరా ఫలితాలు కూడా వెల్లడిస్తే, లేదు లేదు ఇందులో ఏదో తిరకాసు ఉందనో, అసలు మూల్యాంకనం సరిగ్గా జరగలేదనో, అంటే ఆన్సర్ షీట్స్ సరిగ్గా దిద్దలేదనో వగరా వగరా ఫిర్యాదులతో హైకోర్టుకు వెళ్ళారు కొంతమంది అభ్యర్థులు. ఈ అభ్యర్థుల వెనుక ఎవరున్నారు అనేది మనం అందరం ఆలోచించాల్సిన అవసరం అవసరం ఉంది. అండ్ ఇంకేం చెప్పారు, ఒక్కొక్క పోస్టుకు మా పోస్టును మూడు కోట్లకు చొప్పున అమ్మి పారేశారు, అమ్ముకున్నారని కూడా ktr తో సహా చాలామంది బీఆర్ఎస్ నాయకులు చెప్పారు. ఒక్కొక్క పోస్టు మూడు కోట్లు. దీనికి సంబంధించి చాలామంది వాళ్ళ గ్రూప్ వన్ ఎవరైతే ర్యాంకర్స్ ఉంటారో వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఈ గ్రూప్ వన్ ర్యాంకర్స్ అంటే ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యారో, ఎవరైతే తాము ఇక గ్రూప్ వన్ పోస్టుల కింద భర్తీ అవుతామని అనుకున్నారో నిరుద్యోగులు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రాపగండా లేదా కాంగ్రెస్ వ్యతిరేక శక్తులు చేస్తున్న ప్రాపగండాను తీవ్రంగా ఖండించారు.
మాకు పుట్టకూటికే దిక్కు లేదు, మాకు పూట గడవడమే దిక్కు లేదు, మేము మూడు మూడు కోట్లు పెట్టి మా పిల్లలకు ఎట్లా ఈ గ్రూప్ వన్ పోస్ట్ కోసం ప్రయత్నిస్తాము, డబ్బులు ఇస్తామని వాళ్ళు పాపం ఆవేదన వ్యక్తం చేశారు. సరే, గ్రూప్ వన్ పరీక్ష మళ్ళీ నిర్వహించడమా లేదా డివిజన్ బెంచ్కి అప్పీల్ చేయడమా, దీనికి సంబంధించి బహుశా ఒకటి రెండు రోజులు రెండు రోజులు నిర్ణయం వెలువడే అవకాశం ఉంది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఫస్ట్ రాసింది ఏంటంటే, అలజడి, ఆందోళన, ఉద్రిక్తతలు తెలంగాణ సమాజంలో ఇప్పుడు కావాలి. ఎవరికి కావాలి? ఆ నిప్పుతో చలి కాచుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పని లేదా బీఆర్ఎస్ పార్టీ ఆధారిత వ్యక్తులు, బీఆర్ఎస్ పార్టీ ప్రమేయంతో పనిచేస్తున్న శక్తులు చేస్తున్న పనులన్నీ ఈ విధంగా ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ వర్గాలు అనుమానిస్తున్నాయి, ఆరోపిస్తున్నాయి. సరే, గ్రూప్ వన్ది పక్కన పెడదాం ఒక నిమిషం కోసం. నెక్స్ట్, ఇప్పుడు తాజాగా వచ్చిన ఇంకొక సమస్య, రెండు సమస్యలు వచ్చాయి మళ్ళీ. ఈ రెండు ఏంటంటే, ఒకటి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రికి సంబంధించిన ఇష్యూ, రెండోదేమో ఫీజు రియంబర్స్మెంట్ ఇష్యూ. అసలు వీటికి సంబంధించిన సమస్య ఏంటో చూద్దాం మనం ఒకసారి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అనేది మనందరికీ తెలుసు. ఇది మన వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన పథకం, ఫీజు రియంబర్స్మెంట్. ఓకే, ఈ ఫీజు రియంబర్స్మెంటు ఇది చాలా ప్రతిష్టాత్మకమైంది. ఓకే, అంటే స్కూళ్ళు, కాలేజెస్ సరిగ్గా నడవడానికి సంబంధించిన వ్యవహారంలో కానీ, అట్లాగే స్తోమత లేక, అంటే ఆర్థిక స్తోమత లేక చదువుకోలేని విద్యార్థులకు ఇది ఒక సదవకాశంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతో ముందు చూపుతో దీన్ని పెట్టాడు, ప్రవేశపెట్టాడు. ఈ పథకం కింద బీఆర్ఎస్ హయాంలో జరిగింది ఏంటంటే, ఆల్మోస్ట్ పదివేల కోట్లండి, ఒకటి కాదు రెండు కాదు, పదివేల కోట్లు. ఓకే, పదివేల కోట్ల రూపాయలు బకాయి పడ్డారు. ఎవరు బకాయి పడ్డారు? బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఆ కాలేజీలకు అందించవలసి ఉంది, అవి చెల్లించలేదు. దాంతో ఇక ఈ ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా ఆందోళనకు దిగాయి, ప్రభుత్వంతో చర్చలు జరిగాయి. సో మొత్తం మీద ప్రభుత్వం కూడా సరే, గత ప్రభుత్వం ఏం చేసింది ఏంటనేది పక్కన పెట్టి ఇమీడియట్గా ఒక ఆరు వందల కోట్లు చెల్లించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒప్పుకుంది. ఆరు వందల కోట్లు అంటే తొలి విడతలో. సో సో క్రమంగా మిగతావి కూడా వీలును బట్టి, అంటే ఆర్థిక వనరుల దృష్ట్యా, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దృష్ట్యా, సో విడతల వారీగా దీన్ని చెల్లించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు. ఇది ఫీజు రియంబర్స్మెంట్ కథ. నెక్స్ట్ ఇంకొక ఇష్యూ కూడా తెరపైకి వచ్చింది. ఆ ఇష్యూ వెనుక కూడా బీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ అనుకూలమైన శక్తులు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అదేంటంటే ఆరోగ్యశ్రీ నెట్వర్క్. ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించి కూడా చెప్పాలి. ఇప్పుడు కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు దేనికి ఎక్కడ ఆ డబ్బు ఖర్చు పెట్టారు, ఎంత అప్పు అప్పు చేసినేమో ఏడు లక్షల కోట్లు అంటున్నారు, ఎనిమిది లక్షల కోట్లు అంటున్నారు. సో మరి ఈ డబ్బంతా ఎటుపోయింది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పటికి కూడా ఒక మిస్టరీ. ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు. ఎవరు బకాయి పడ్డారు? బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి పడింది. ఇది ఇమీడియట్గా చెల్లించాలని కోరుతూ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు వాళ్ళు ఆ సేవల్ని, ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేయడానికి నిర్ణయించుకున్నాయి. చూడండి, బీఆర్ఎస్ హయాంలో చేసిన పాపాలో, ఘోరాలో, నేరాలో, అప్పులో మొత్తం వచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పడ్డాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చడానికి నానా గగనం అవుతోంది రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. అండ్ ఇంకా మరికొన్ని విషయాలు కూడా చెప్తాను. ఆరోగ్యశ్రీ అయిపోయింది, ఫీజు రియంబర్స్మెంట్, ఈ రెండు బర్నింగ్ టాపిక్స్ కాబట్టి చెప్పాను. సో పరిశ్రమలకు సంబంధించిన విషయంలో అంటే సబ్సిడీలు కావచ్చు, ఇతర ప్రోత్సాహాలు కావచ్చు, వాటికి సంబంధించి ఆల్మోస్ట్ మూడు వేల కోట్లు ఇది చెల్లించవలసింది. మూడు వేల కోట్లు ఎవరు చెల్లించాలి? బీఆర్ఎస్ ప్రభుత్వంలో బకాయి పడ్డ వ్యవహారం, చెల్లింపులు నిలిపివేసిన వ్యవహారం, త్రీ థౌజండ్ క్రోర్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ పౌర సరఫరాలకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్లు. ఓకే, పద్దెనిమిది వేల కోట్లు ఇది సివిల్ సప్లైస్ అంటాం కదా మనం, దీనికి సంబంధించిన పెండింగ్ బిల్లులు. ఇవన్నీ పెండింగ్ బిల్లులే. అసలు నేను అదే చెప్తున్నా, ఇంతకుముందు చెప్పింది కూడా అదే, ఏడు లక్షలు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశా చేశారు అని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. మేము అంత చేయలేదు, మేము నాలుగు కోట్ల నాలుగు లక్షల కోట్ల అప్పు చేశాము, మూడు లక్షల కోట్ల అప్పు చేశాము, ఇంకేదో అసలు అప్పే చేయలేదు, లేకుంటే చేసిన అప్పుతో మేము సంపద సృష్టించామని చెబితే చెప్పే బీఆర్ఎస్ పార్టీ మరి ఆ పదేళ్ల టెన్యూర్లో అసలు ఈ బకాయిలన్నీ ఎందుకున్నట్టు? సివిల్ సప్లైస్లో బకాయిలు మీకు ఇండస్ట్రీస్ సంబంధించి చెప్పాను. అట్లాగే విద్యుత్ డిస్ట్రిబ్యూటర్ సంస్థలు ఉంటాయి, మనం ఏమంటాం డిస్కమ్స్ అంటాం కదా. ఈ డిస్కమ్స్ సంబంధించి చూస్తే ఒకసారి వాటికి ఆల్మోస్ట్ అది కూడా ఒక పద్దెనిమిది వేల కోట్లు.
ఏంటి పెండింగ్ పద్దెనిమిది వేల కోట్లు, ఆరోగ్యశ్రీ చెప్పాను, అండ్ ఫీజు రియంబర్స్మెంట్ చెప్పాను. ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో భారీ ఇది ఉంది. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనేది చాలా పెద్ద డిపార్ట్మెంట్ కనుక కాంట్రాక్టులు వాళ్లకు, ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు చెల్లించవలసింది చాలా ఉంది, వేల కోట్లలో ఉంది అది. కాంట్రాక్టర్లకు ఆల్మోస్ట్ I think నాలుగు వేల కోట్లకు పైగా ఏదో బకాయిలు ఉన్నాయి. ఓకే, నాలుగు వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలన్నీ కలిపితే ఆల్మోస్ట్ నలభై యాభై వేల కోట్ల రూపాయల బకాయిలు తేలుతున్నాయి. అంటే చెల్లించవలసినవి వాటిని. అంటే ఒకటేమో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయాలి, ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయించాలి. ఇవి కాక ఇది అదనపు భారం. గత ప్రభుత్వంలో చేసి చెల్లించని బకాయిలు ఏవైతే ఉంటాయో, కాంట్రాక్టర్లు కావచ్చు, ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నిటికీ మళ్ళీ నిధులు రాబట్టడం, నిధులు సమకూర్చుకోవడం, వాటిని చెల్లించడం అనేది తలకు మించిన భారమే. సో ఇదంతా ఒక యాంగిల్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లేదా బీజేపీ లేదా కాంగ్రెస్ వ్యతిరేక శక్తులు ఇవన్నీ చేస్తున్న పని ఏంటంటే, లేదు ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, యూరియా కొరత రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడం లేదు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, సర్పంచ్లకు గతంలో బిల్లులు పెండింగ్లో ఉన్నాయి అవి చెల్లించడం లేదు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, లేదా ఫీజు రియంబర్స్మెంట్ చెప్పాను, అట్లాగే ఆరోగ్యశ్రీ, లేదా ఇంకొకటి ఇంకొకటి, ఇవన్నీ ఎందుకు పెండింగ్లో ఉన్నాయి అనేది పెద్ద చర్చ. దీనికి నిజంగా kcr జవాబు చెప్పాలి, లేదా ktr జవాబు చెప్పాలి, లేదా ఆ ప్రభుత్వంలో కీలకమైన బాధ్యత నిర్వహించిన వాళ్ళు చెప్పాలి. ఎందుకు ఏ శాఖలో ఇట్లా బిల్లులు చెల్లించకుండా పెండింగ్లో ఎందుకు ఉంచారు, కారణం ఏంటి? మరి ఆ చెల్లించకుండా ఏ రకంగా అప్పులు తీసుకొచ్చి ఏం చేశారు? సంపద సృష్టించామని చెప్తున్నారు, ఏ సంపద? మనకు విజిబుల్గా కనిపిస్తున్నది కాళేశ్వరం ప్రాజెక్టు. సరే, దాంట్లో అవకతవకలు, అక్రమాలు వీటి గురించి ఎంత మాట్లాడినా ఒడవని ముచ్చట. కనుక ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇష్యూస్ అన్నీ ఇట్లా ఉంటే, అంటే తమ హయాంలో తాము చెల్లించకుండా బకాయిలు పెట్టిన ఇష్యూస్ అన్నీ కూడా ఒకవైపు మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కమ్ముకుంటూ ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరి అవుతు అవుతుంటే సంతోషపడే శక్తులన్నీ, అంటే రేవంత్ రెడ్డి వ్యతిరేక శక్తులు, కాంగ్రెస్ వ్యతిరేక శక్తులు, ప్రతిపక్షాలు, వాళ్ళు చేస్తున్న పనులు ఏంటంటే రాష్ట్రంలో ఈ ఇటువంటి ఇష్యూస్ తీసుకొని అలజడి సృష్టించడం.
విద్యాశాఖ విద్యా సంస్థలు బంద్ పెట్టాలి, సో దానివల్ల విద్యార్థుల్లో ఆగ్రహం రావాలి. సో గ్రూప్ వన్ పరీక్ష సంబంధించి హైకోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి ఒక జడ్జిమెంటు తీసుకొస్తే ఈ గ్రూప్ వన్ నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వం పట్ల ఆగ్రహం వస్తారు, వాళ్ళకి ఆగ్రహం వస్తుంది. ఇట్లా ఈ రకమైన డైరెక్షన్లో ప్రతిపక్షాలు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. Thank you very much.